జై బీసీ! జై బీసీ! జై జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! వర్ధిల్లాలి! బీసీల ఐక్యత! వర్ధిల్లాలి! తెలంగాణ ఏర్పడి 11 సంవత్సరాలు, 10 సంవత్సరాలు మించుకొని 11వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా బీసీలు అందరూ ఒక తాటిపై వచ్చి ఉద్యమం చేసి, ఉద్యమాలు చేసేసి బీసీల హక్కులు పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలంగాణ ఉద్యమంలో అమరులైన శ్రీకాంతాచారి, ఎంతోమంది ఉద్యమకారులు అమరులైన. జయశంకర్ సార్ స్ఫూర్తితోటి, శ్రీకాంతాచారి స్ఫూర్తితోటి మందమర్రి canistablekistaiah ఎంతోమంది అమరులయ్యారు. ఈ అమరుల త్యాగాలతోటే తెలంగాణ ఏర్పడింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో మందమర్రి పట్టణ బీసీ సంక్షేమ సంఘం నుండి అమరులకు ఘన నివాళులు అర్పిస్తున్నాం. జై బీసీ! జై బీసీ!
జై బీసీ!